biggboss season 9 హౌస్లో ఉన్న కళ్యాణ్కు తనూజ అంటే ఎంత ప్రేమ, కేరింగ్ అనేది ఈ ఒక్క వీడియో చూస్తే అర్థమైపోతుంది. నేను ఎందుకు ఇలా అంటున్నానంటే, తనూజ నిన్న సుమన్ శెట్టి గారితో టాస్క్ ఆడింది, రోప్స్ని హ్యాండ్స్తో బ్యాలెన్స్ చేయాల్సిన టాస్క్. అయితే ఇంతకు ముందు కూడా తను కెప్టెన్ అయ్యేటప్పుడు క్రౌన్ని నైఫ్ని హ్యాండిల్ చేసేటప్పుడు తను హ్యాండ్ పెయిన్తో చాలా రోజులు సఫర్ అయింది. నిన్న కూడా సేమ్ హ్యాండ్స్తో అదే ప్రెజర్ తీసుకోవడం, అలానే కంటెస్టెంట్స్ హౌస్లో ఉన్న వాళ్ళందరికీ రోజు దోశలు పోసి పెట్టడం, అలానే చపాతీస్ పామి పెట్టడం చేయడం, ఇవన్నీ చేయడం వల్ల తనూజకి హ్యాండ్స్ అనేది రెగ్యులర్గా పెయిన్ వస్తూ ఉంటుంది. సో నిన్న టాస్క్ వల్ల అది డబుల్ అయిపోయిందని చెప్పాలి. మోస్ట్లీ తన రైట్ హ్యాండ్ అనమాట. అయితే మళ్ళీ హౌస్లో కిచెన్ డిపార్ట్మెంట్లో తనూజనే చేయాల్సిన ఆప్షన్ ఉంది. ఇక ఈరోజు మార్నింగ్ కంటెస్టెంట్స్ అందరూ కూడా ఏదైనా తినేస్తాంలే పర్వాలేదు అనేసరికి మేతి పులావ్ చేయమని ఎవరు కెప్టెన్ కాబట్టి కళ్యాణ్ చెప్తాడు. కానీ తనూజ చెయ్యి అస్సలు పనిచేయదనమాట. అందుకని ఈరోజు అసలు కళ్యాణ్కి ఇంతవరకు కూడా ఎప్పుడు కిచెన్లో తనకి తను వంట చేసిన సిచ్యువేషన్స్ లేవు. అండ్ కుకింగ్లో తనకి అసలు ఏమీ రాదు అని కూడా కళ్యాణ్ ఇంతకు ముందు చెప్పాడు. అందుకే ఎక్కువగా తను హౌస్ క్లీనింగ్ డిపార్ట్మెంట్లోనే ఉంటాడు, మనందరికీ తెలిసిందే అది. అయితే ఇప్పుడు తను హౌస్లోని తనూజ హ్యాండ్ బాగాలేదని చెప్పి ఈరోజు వంటలో అన్నీ కూడా తనూజ పక్క నుండి చెప్తూ నేర్పిస్తూ ఉంటే కళ్యాణ్ తనూజ కోసం చేస్తూ ఉంటాడు. తనూజకి కళ్యాణ్ అంటాడు, నీ చెయ్యి బాగాలేదు కదా తనూజ, నేను చేస్తాను, నువ్వు నాకు చెప్తూ ఉండు, ఎంత వెయ్యాలి, ఎలా వేయాలి, ఏం చేయాలి అనేది నువ్వు చెప్పు, నేను చేస్తానని చెప్పి మొత్తం ఆమ్లెట్స్ వేసి, తర్వాత కంటెస్టెంట్స్ కోసం ఆమ్లెట్స్ వేసి మేతి పులావ్ అంతా కూడా ప్రాసెస్ తనూజ పక్క నుండి చెప్తుంటే ఉప్పు వెయ్యు, నెయ్యి వెయ్యు ఇలా చెప్తుంటే అంతా చేశాడనమాట. అయితే హౌస్లో కళ్యాణ్ ఆలోచించే విధానానికి మన biggboss హౌస్లో ఉన్న ఆడవాళ్ళకి కూడా ఆలోచన ఉండదేమో. సంజన అలానే రీతు ఇద్దరు ఉన్నారు. ఆల్రెడీ తనుజకి హ్యాండ్ పెయిన్ ఉంది, తను ఆల్రెడీ బ్యాండేజ్ ఏదో వేసుకొని ఉంది. మరి కిచెన్లో తను చేయాలంటే కష్టం కదా, నేను ఏదైనా హెల్ప్ చేయనా లేకపోతే నేను హెల్ప్ చేయనా అని రీతు అయితే వచ్చింది. అది కూడా కళ్యాణ్ చేస్తున్నప్పుడు కళ్యాణ్ ఇరిటేట్ చేయడానికి వచ్చింది, కానీ సీరియస్గా తను కుక్ చేస్తానని కానీ ఇద్దరు రాలేదనమాట. సంజన కరెక్ట్గా ఇక పులావ్ రెడీ అయిపోయింది, ఆమ్లెట్ వేసేసారు అనే టైంకి తినడానికి ప్లేట్లో వేసుకోవడానికి మంచిగా రెడీ అయ్యి వచ్చింది. అంటే యుటెన్సిల్స్ చేస్తున్నారు కాదనట్లేదు, కాకపోతే ఒకరికి బాగాలేదన్నప్పుడు ఆ ప్లేస్లో ఇంకొకరు రీప్లేస్. ఇప్పుడు డీమన్కి బాగాలేదు, కంప్లీట్గా తనూజ కేర్ చేసుకొని మొత్తం పని తను చేస్తుంది, సుమన్ శెట్టి గారు కటింగ్ చేసిస్తూ ఉంటే. మరి ఇప్పుడు తనూజకు కూడా బాగాలేనప్పుడు కళ్యాణ్ క్యాప్టెన్ అయిన కళ్యాణ్కే అర్థమవుతుంది ఒక అమ్మాయి సిచ్యువేషన్ ఏంటి అన్నది, ఆ వర్క్లో ఎంత ప్రెజర్ ఉంటుంది అని. మరి ఆడవాళ్ళకి వర్క్ తెలుస్తుంది కదా, సో హెల్ప్ చేస్తామని వాళ్ళకి వచ్చో రాదో కనీసం చేస్తూ ఉంటే. ఇప్పుడు కళ్యాణ్కి అసలు 0% నాలెడ్జ్ ఏంటి రాదు కళ్యాణ్కి కుకింగ్లో, అయినా తనూజ కోసం చేశాడు. సో ఇక్కడే కళ్యాణ్కి సంబంధించిన తనూజ పైన కాదు, అక్కడ వేరే ఎవరున్నా సరే ఇంతకుముందు దివ్య వాళ్ళకి కూడా హెల్ప్ చేశాడు అనమాట. సో అలా కానీ స్పెషల్గా తనూజకి కూడా ఆ అబ్బాయి చూపించే స్పెషల్ కేర్ కానీ అది నిజంగా ఆ బాండింగ్ చాలా చాలా బాగా అనిపిస్తుంది, చాలా ప్యూర్గా అనిపిస్తుంది నాకైతే చూస్తూ ఉంటే లైవ్. మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్స్లో చెప్పండి.